తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో నిరంతరము సదాకాలము మనకు తోడయుండునుగాక. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు, దైవజనులకు వందనములు, శుభములు. మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు, అందరికి వందనాలు. దేవునికి స్తోత్రాలు. వారసత్వమును విడిచి, వారసత్వాన్ని విడిచి కృప, దేవుడిచ్చేటువంటి కృప మనకు తోడై ఉన్నప్పుడు వారసత్వాలను విడిచిపెట్టి దేవుని కృపలో ప్రయాణిస్తాం. మరి పౌలు గారి ప్రయాణంలో కృపతో ప్రారంభించబడింది. అతడు తిమోతితో తన తుది పలుకులను ముగించినప్పుడు కృపతోనే అది ముగిసింది. ప్రభువు నీ ఆత్మకు తోడయ్యుండును మరియు కృప నీకు కలుగునుగాక. ఆయన ఎప్పుడు అందరికీ వందనాలు మరి దీవెనలు ఇచ్చేటువంటి వాడు, హెచ్చరించేవాడు, గద్దించేవాడు, బుద్ధి చెప్పేవాడు. నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు కూడా నన్ను పోలి నడుచుకునండి అని హెచ్చరించినటువంటి వ్యక్తి పౌలు గారు. కృప, దేవుడు దీనులకు, బలహీనులకు, నిస్సహాయులకు కృపనిస్తాడు. ఈ మాటలను పౌలు గారు శిరచ్ఛేదనమును గావించబడే స్థలమునకు మూడు మైళ్ళ ప్రయాణము చేయుటకు ముందు తిమోతికి తెలియజేశాడు. నేను ఆయన చివరి మాటలను ధ్యానించినప్పుడు ఆశ్చర్యమేసింది. పౌలుకి సహచరుడు వైద్యుడైన లూకా పౌలు ఉన్న జైలు అధికారిని బతిమాలుకుని ఉండొచ్చు. ఆ శిరచ్ఛేదనం జరిగే వరకైనా తనతో పౌలు ఉండనీయమని, కానీ అందుకు అనుమతి లభించలేదు. దూరంగా నిలబడి ఉన్న స్నేహితుడైన పౌలును చూస్తూ ఉండిపోయి ఉండొచ్చు. వాస్తవానికి పౌలు ఒంటరిగా లేడు. దేవుడు తన ఆత్మకు తోడై ఉన్నాడు. కృప ఆయనకు తోడుగా ఉంది. సేవలో ప్రతి అడుగులో కృప ఆయనకు తోడుగా ఉందని, దాని ద్వారానే చివరి క్షణం వరకు తాను జీవించుచున్నానని పౌలు గారు బాగుగా ఎరిగి ఉన్నారు. ఎంతోమంది దైవజనులు పౌలు గారి గురించి ధ్యానించి వారి వారి అంటే ఆత్మదేవుడు వారికి బయలుపరిచినటువంటి పౌలు గారు తన మరణానికి దగ్గర అవుతున్నప్పటికీ దైవజనుడైన పౌలు సంఘములకు అందించిన చాలా మాటలు సంఘాలను ఇప్పటికీ కూడా అందరినీ బలపరుస్తున్నాయి, నడిపిస్తున్నాయి ముందుకు. అందులో ఫిలిప్పీలకు రాసిన పత్రికలో మాటలు అద్భుతమైనవి. నేను మిగుల ఆపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారంగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థంగా పరిణమించునని నేను ఎరుగుదును. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాలు. అతడు కృపకు చాలినంత ధైర్యం కలిగి ఉన్నాడు. తన దేహం ద్వారా మరణం ద్వారా కూడా దేవునికి మహిమపరచడానికి ధైర్యం కలిగి ఉన్నాడు.
పౌలు గారికి ఉన్న ఆలోచనలు, నిరీక్షణతో కూడిన వాగ్దానాలు తన మనస్సును ధైర్యపరిచి శిరచ్ఛేదనం చేయి స్థలానికి ధైర్యంగా తీసుకుని వెళ్ళి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఒకప్పుడు హంతకుడు, హానికరుడు పౌలు గారు తర్వాత విశ్వాసులకు తండ్రిగా మారిపోయాడు. తనకు దమస్కు మార్గంలో కనిపించిన యేసును చూచుటకు సిద్ధమైనాడు. తన గ్రుడ్డితనము, శక్తివంతమైన మాటలతో పోగొట్టిన సముద్ర ప్రయాణంలో తన ప్రక్కనే నిలిచి బలపరిచిన దేవుని చూచడానికి చూడ్డానికి పౌలుకు సమయం వచ్చేసింది. పరుగు పందెంలో పరిగెత్తడం జరిగింది. చివరికి గీత వరకు పౌలు గారు వచ్చారు. చివరి చివరి అంచు అంటారు కదా, ఆ విధంగా చివరి అంచు వరకు పౌలు గారు వచ్చేసారు. పరుగు పందెంలో పరిగెత్తేవాడు చివరి గీత కళ్ళకు కనబడినప్పుడు నెమ్మదిగా పరిగెత్తడు, కానీ తన కొరకు వేచి ఉన్న బహుమానం, విజయం పొందటానికి ఎంతో సంతోషంగా అలసటను కూడా మర్చిపోయి వేగంగా ముందుకు వెళ్ళిపోతాడు. అదేవిధంగా పౌలు కూడా తన ముందు శిరచ్ఛేదనం చేయటానికి గొడ్డలు ఉన్నా కూడా మరణం కాదని, తాను నిత్యత్వంలోకి, జీవంలోనికి వెళ్ళబోతున్నానని బాగా ఎరిగి ఆయన హృదయం భయంతో కాకుండా తన ప్రియుడైన యేసును చూచే ఆనందంతో నింపబడి ఉండవచ్చు. మంచి పోరాటం పోరాడినాడు. అందుకనే తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి ఈ విధంగా వ్రాశాడు: ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించే వారికి అందరికీ అనుగ్రహించునని. రెండవ తిమోతి నాలుగు ఎనిమిదవ వచనంలో మరి తిమోతికి రాస్తూ రెండవ పత్రికలో ఆయన చెప్తున్నాడు, ఇక మీదట నా కొరకు, ఆయన కొరకే కాకుండా నీతి కిరీటము ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించే వారికి, దేవుని యొక్క ప్రత్యక్షతను అపేక్షించే వారికి. ఈ లోకంలో మనం బ్రతికేది కొద్ది కాలమే. కొద్ది కాలం తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలన్నది మన యొక్క ఆలోచన, తలంపులు, మన ప్రవర్తనను బట్టి ఉంటుంది. మనం ఏ విధంగా ఉన్నాం. మరి పౌలు గారు అంతా తన మాటల్లో ఏ విధంగా జీవించాలి అని మరి రక్షింపబడిన క్షణం నుంచి ఆయన ఎప్పుడు వెనక్కి తిరిగి చూడలేదు, వెనక్కి వెళ్ళలేదు, ముందుకే సాగుతూ వచ్చాడు. ఎన్నో ఎంతోమందిని రక్షించడానికి ఆయన దేవుని యొక్క ఆత్మ కలిగి మాట్లాడి ఇప్పటికి కూడా ఆయన యొక్క పత్రికలు, ఆయన రాసినటువంటి ప్రతి మాట ప్రతి వ్యక్తిని, ప్రతి దైవజనులను మరి మాట్లాడిస్తూ ముందుకు నడిపిస్తూనే ఉంది. కాబట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలైన మీకు నాకు కట్టుబాట్లు, బంధకాలు, పోరాటాలు కాదు నిన్ను నన్ను ముందుకు నడిపించేది. పౌలు గారు మరి తిమోతి కేవలం కృప మాత్రమే, అదే నీకు నాకు అవసరమైనది. ఇప్పుడు నువ్వు ముందుకు సాగి నీ ప్రయాణం కొనసాగించాలి. మరి దేవుని బిడ్డలమైన మనం ఈరోజు నేను నీవు కూడా పౌలు తిమోతి వలె ప్రయాణం కొనసాగించడం నేర్చుకోవాలి. వారి వలె సవాలుతో కూడిన పరిస్థితులు మన ముందున్నాయి. ఒక సహోదరునిగా, సహోదరులుగా మరి నేను ఒక సహోదరునిగా ప్రోత్సహిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మన జీవితంలో మనం ఏ విధంగా ముందుకు సాగుతున్నాం, దేవుని ఎరిగి ఆయనను ముందు పెట్టుకొని ఆయన శక్తివంతమైన ఆయన మనపై చూపించినటువంటి కల్వరి సిలువలో మన పాపాలను కడిగి ఆయన రక్తంతో కడిగి శుద్ధీకరించి ఆయన సిద్ధంగా ఉన్నాడు. రండి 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 అని పిలుస్తున్నాడు. సాతాన్ అంటది పొండి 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 అని. ఎక్కడికి? నరకానికి. పరలోకం కావాలా నరకం కావాలని మనము మనం నిశ్చయించుకోవాలి. మన యొక్క ప్రవర్తన ద్వారా, మనము దేవుని సన్నిధిలో గడపడం ద్వారా మాత్రమే అది సాధ్యం. కాబట్టి ప్రార్థిస్తున్నారా? పరిశుద్ధ వాక్యం చదువుతున్నారా? ఏ విధమైన జీవితం కలిగి ఉన్నారు ఆలోచించుకోండి. ఆహ్ ఏంటి పొద్దాకులు బైబిల్ బైబిల్ ప్రార్థన ప్రార్థన. ఆ ప్రార్థన ఎన్ని శోధనలను చేయిస్తుంది, ఎన్నిటిని తప్పిస్తుంది. నిన్న రాత్రి కూడా ఒక బిడ్డ ఫోన్ చేసి, నా భార్య నొప్పులు పడుతుంది, బీపీ హై అయిపోయిందమ్మా, ప్రార్థన చేయండి అని. కొద్దిసేపటికే కాసేపటికి సంతోషంగా ఫోన్ చేసి కొడుకు పుట్టాడమ్మా అని. ప్రార్థనలు కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థనలు చేస్తున్నాం. ఉదయకాలంనే మూడు గంటలకే లేచి ఎంతోమంది కొరకు వాళ్ళు కూడా ఏకీభవిస్తున్నారు ఆన్లైన్ ప్రేయర్స్లో. ఏది ఉంటే అది నువ్వు కొనసాగించు, వ్యర్థపరచుకోకు సమయాన్ని. మూడు గంటలకే లేచి మేము చేస్తున్నాం. అందుకు హెచ్చరించడానికి మాకు ఒక అవకాశం దేవుడు ఇచ్చినాడు. చేయకుండా మేము చెప్పటం లేదు, మేము చేస్తున్నాము, మీరు చేయండి అని అడుగుతున్నాం. కాబట్టి దేవుడు మిమ్మల్ని నన్ను అందరినీ కూడా నడిపించాలని, ఆయన కృపతో నింపాలని, కృప ద్వారానే మనం నడవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు. హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, ప్రేమ కృప కనికరం దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరం సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఎన్నో మాటలు వింటున్నారు, ఎన్నో పరిశుద్ధ వాక్యం చదువుతున్నారు, ఆదివారం ఆదివారం దైవజనులు చెప్పే వింటున్నారు. యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఎన్నో చోట్ల రకరకాలుగా దేవుని వాక్యం విస్తారంగా చెప్పబడుతుంది. కానీ మారు మనసు పొందుకునే అవకాశం, భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను. ఇదిగో తండ్రి, ఉదయకాలం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించారు. తిరిగి ఈ సమయంలో మధ్యాహ్న కాల ప్రార్థనలో ప్రతి ఒక్క బిడ్డ కల్వరి కిరణాల్లో ఏకీభవిస్తున్న బిడ్డలే కాకుండా ఎంతోమంది గ్రూపులు, ఎంతోమంది బిడ్డలు, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ రక్షింపబడ్డానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా, వీరందరి ప్రతి అవసరతలు తీర్చండి, జ్ఞానం దయచేయండి నాయన. ఉద్యోగాలు లేకపోతే ఎంతో కష్టం నాయన. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, పనిచేసే స్థలాల్లో వారికి సహాయం చేయండి, కాపుదల దయచేయండి నాయన. వ్యాపారస్తులను దీవించండి, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి నాయన, వారికి అభివృద్ధి దయచేయండి. మీ అందు విశ్వాసం కలిగి, భయభక్తులు కలిగి, నీతి న్యాయాలు కలిగి జీవించడం వారికి నేర్పించండి. ప్రతి ఒక్క బిడ్డకు ప్రకాశమానమైన భవిష్యత్తు దయచేయమని వేడుకుంటున్నాను. కుటుంబాలను దీవించండి అయ్యా. కుటుంబాల్లో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి. తల్లిదండ్రులను, బిడ్డలను, పసిబిడ్డలను, వృద్ధులను, నాయన తండ్రి, యవనస్తులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి నాయన. ఆ ప్రతి ఒక్కరికి సమాధానం దయచేయండి నాయన. సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి. వారి యొక్క లోటుపాట్లను సరిచేయండి నాయన. ప్రార్థన ద్వారా సమస్తం సాధ్యమని చెప్పాడు దేవుడు. ప్రార్థిస్తానని మోకరించి ప్రార్థించి వారి అవసరతలు తీర్చుకునే విధంగా సహాయం చేయండి నాయన. నిండు గర్భిణుల కొరకు మేము ప్రార్థిస్తున్నాము నాయన. మీరు సహాయం చేస్తున్నారు. తల్లి బిడ్డలకు క్షేమం దయచేశారు. నిన్న రాత్రి కూడా ఒక అధీన అనబడేటువంటి వ్యక్తి డెలివరీ అయ్యి తల్లి బిడ్డలు క్షేమంగా ఉన్నారు. మీకు స్తోత్రాలు నాయన. అర్ధరాత్రి సమయంలో ఎప్పుడైనా సరే నాయన నీవు వినే దేవుడవు. మేము కూడా అదే కొనసాగించటకు మాకు సహాయం చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఇది ప్రార్థన వలననే సాధ్యమన్నావు. ప్రార్థిస్తున్నాము, మీరు సహాయం చేస్తున్నారు. ప్రార్థన జరిగించేది మీరే, ఆశ్చర్య అద్భుత కార్యాలు చేసేది మీరే. మీకు స్తోత్రాలు. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలను దర్శించండి, వారికి సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అదేవిధంగా నాయన తప్పిపోయిన వారిని సమకూర్చండి అయ్యా. వారి జీవితాలు వెలిగించండి నాయన. మీకు స్తోత్రాలు. ప్రేమైన వారు, మరణించిన వారి కొరకు కన్నీరు విడుస్తూ బాధపడుతున్న బిడ్డలు కన్నీటిని తుడవండి. వారి జీవితాలు సరిచేయండి, వారికి సహాయం చేయండి నాయన. భయంకరమైన అలవాట్లకు లోనైన ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని వేడుకుంటున్నాను దేవా. ధూమపానం, వ్యభిచారం, మద్యపానం వీటి నుంచి విడుదల దయచేయండి. ప్రతి బిడ్డకు సహాయం చేయండి. మంత్ర ప్రయోగాల నుంచి విడుదల దయచేయండి. చింత, బాధ, మానసిక ఆందోళనను దూరపరచండి. ఒంటరితనంను ఆయన ఆ బిడ్డలకు మీరు సహాయం చేసి మీరు తోడుగా ఉండండి. విడిచిపెట్టబడిన వారిని సమకూర్చండి, సహాయం చేయండి, వారికి జీవితాలు వెలిగించండి. నిరుత్సాహాన్ని దూరపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి. నాయన మీకు స్తోత్రాలు. విధవరాన్లను దర్శించండి, అనాథలను దర్శించండి, వారికి సహాయం చేయండి నాయన. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన చింత దూరపరచండి నాయన, మానసిక ఆందోళన దూరపరచండి, ఓర్పు దయచేయండి అయ్యా. ముఖ్యంగా నాయన విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడిట్లో ప్రేమనే గెలుస్తుందన్నావు తండ్రి. ప్రేమ లేనివాడు వ్యర్థుడన్నావు. దేవుని ప్రేమను పొందుకునే మనుషులకు నీ ప్రేమ చూపించగలిగే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నీ నడిపింపు, నీ చిత్తము ఆ బిడ్డలకు దయచేయండి. ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి. మీ సాక్షి బిడ్డగా ఉండటానికి సహాయం చేయండి. ఉపవాస ప్రార్థనలు, విశ్వాస ప్రార్థనలు, ఎడతెగని ప్రార్థనలను జరిగించడానికి సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్క బిడ్డకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతన్నావు. ప్రతి ఒక్క బిడ్డకు ఉన్నంతలోనే ఇచ్చే స్థితిని దయచేయండి నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. శోధనలను జయించే భాగ్యం దయచేయండి. శ్రమలను జయించే భాగ్యం దయచేయండి. మీకు సన్నిహితంగా ఉండే భాగ్యం దయచేయండి. మీతో సన్నిహితంగా ఉండి పశ్చాత్తాపపడి నాయన విరిగి నలిగిన హృదయంతో నాయన మీ పాదాలు పట్టుకొని క్షమాపణ వేడుకున్నప్పుడు నాయన నువ్వు క్షమించి స్వస్థపరిచే దేవుడవు నాయన.
అయ్యా పరిశుద్ధాత్మదేవ, మీ సన్నిహితంగా ఉండి నాయన పరిశుద్ధాత్మదేవుని పొందును పొందుకొని ఆనందించి పరిశుద్ధాత్మ ఫలాలు వరాలతో నింపబడిన ఆయన నీ సేవకులుగా నీ బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డను వాడుకొని మనం వేడుకొంచున్నాను. మీకు స్తోత్రాలు. ఈరోజు బర్త్డేలు చేసుకుంటున్న బిడ్డలు, వివాహ దినోత్సవాలు చేసుకుంటున్న బిడ్డలు, నామకరణాలు, ఎంతోమంది జన్మించారు, ఎంతోమంది చనిపోతున్నారయ్యా. వారి వారి బాధలను బట్టి వారిని దర్శించండి, దీవించండి, వారికి కృప కుమ్మరించండి నాయన. కన్నీరు పెడుతున్న బిడ్డలు కన్నీటిని తుడవండి, సంతోషిస్తున్న బిడ్డలకు ఆశీర్వదించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ మీద మీ హస్తాన్ని చాపండి అయ్యా. మీకు స్తోత్రాలు. దేవానికి స్తోత్రాలు. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి నాయన. విద్య లేని బిడ్డలకు ఉద్యోగ ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన. అదేవిధంగా నాయన తండ్రి, ప్రతి ఒక్క బిడ్డకు కృపాక్షేమములతో కృపాసత్యములతో నడిపించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈరోజు నేను ప్రార్థిస్తున్నానయ్యా, మీ కుమారుడు మోషే గారిని దర్శించండి, ఆశీర్వదించండి. ఆయన చేస్తున్న పరిచర్య అంతట్లో మీరు తోడుగా ఉండండి. ఆయన కల్వరి కిరణాల్లో ఉన్న ప్రతి బిడ్డ దీవింపబడాలని, వారు చదువుతున్న ఆ యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి వ్రాయబడిన ఆర్టికల్స్ చదివి వారి జీవితాల్లో ఏ లోటుపాట్లు ఉన్నాయో సరిచేసుకునే విధంగా ఆ రాస్తున్నది నాయన మోషే గారైనా రాయించేది మీరు. పరిశుద్ధాత్మదేవ, మీ సత్యవాక్యంలో నుంచి మాటలను మీరు వినిపిస్తున్నారయ్యా. మీకు స్తోత్రాలు. చదువుతున్న ప్రతి యవ్వనస్తుడు, ప్రతి బిడ్డ వారి వారి లోపాలను సరిచేసుకునే అవకాశం మీరు దయచేస్తున్నారయ్యా, మనుషులు కాదు. అది గమనించి శ్రద్ధతో వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి. మోషే గారిని దీవించండి. తన భార్య బిడ్డలను, తన తల్లిదండ్రులను, వారి కుటుంబ సభ్యులను, వారు చేస్తున్న పరిచర్యలను, వారు చేస్తున్న ఉద్యోగాన్ని, పర్సనల్ లైఫ్లో ఆత్మీయంగా అన్ని విషయాల్లో మీ కృప చూపించి నడిపించమని వేడుకొంచున్నాను. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి అయ్యా. నాయన మీ కుమార్తె శ్రావణిని బట్టి, తన భర్త బిడ్డను బట్టి వారి కుటుంబ సభ్యులందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి పరిచర్యలను దీవించండి. వారికి మీరు మీరు తోడుగా ఉండండి అయ్యా. మీ సహాయము, మీ నెమ్మది, మీ ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆమెకు ఉద్యోగ విషయంలో సహాయం చేయండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. నీ సన్నిధిలో గోజాడే భాగ్యం దయచేయండి నాయన. సమయం వ్యర్థపరచకుండా సహాయం చేయండి అయ్యా. పౌలు గారు నిజంగా ఎంత కష్టపడ్డారు, ఏ విధంగా నిన్ను వెంబడించారు నాయన, ఆ విధంగా మేము వెంబడించే భాగ్యం నాకు మాకు దయచేయండి నాయన. నన్ను దీవించండి, నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. ఏ సమయంలో మరి వెళ్ళాలి, ఏ టికెట్ నాకు కన్ఫర్మ్ చేయనని ఉన్నారు, మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని. సమయం వ్యర్థపరచకుండా నీతో బహుగా గడిపే భాగ్యం నాకు మాకు దయచేయండి. నా రక్త సంబంధికులను దీవించండి. శారదక్క, సీనన్న, చంద్రశేఖర్ కుటుంబాలను దర్శించండి. ఆ కుటుంబాల్లో రక్షణ మారు మనసు దయచేయండి. సమస్యలను దూరపరచండి. అప్పుల నుంచి విడుదల దయచేయండి. అన్ని విషయాల్లో మీ కృప చూపించండి. బావగారు హాస్పిటల్లో ఉన్నారు నాయన, ఆయన వెంటిలేటర్ మీద ఉన్నారయ్యా. ఆయనను దర్శించండి, దీవించండి, బాగుపరచండి, స్వస్థపరచండి నాయన. సంపూర్ణ మారు మనసు దయచేయండి నాయన.
ఆరోగ్యం దయచేయండి. టీనా షానుల యొక్క జీవితాలను కట్టండి. వారి ప్రయాణాలను దీవించండి. వారి పట్ల మీ చిత్తం ఏమై ఉన్నదో నెరవేర్చమని వేడుకుంటున్నాను. మా ఆలోచనలు తలంపులు వ్యర్థమయ్యా, మీకు స్తోత్రాలు. ఆయన ఈరోజు మా యొక్క పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న బిడ్డ కిరణమ్మ యొక్క మామగారు నీ సన్నిధికి చేరి ఉంటుండగా వారికి ఆదరణ దయచేయండి. మీ కృప కుమ్మరించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ మధ్యాహ్న కాల ప్రార్థనలను ఆమేనను ముద్ర వేసి అందరినీ దీవించి, ఎంతమంది బిడ్డలు మొరపెట్టి ఉన్నారో ఆ బిడ్డలందరికీ సహాయం చేయమని, ఎంతమంది బిడ్డలు వారి వారి సమస్యలను వ్రాసి పంపించారో ఆ బిడ్డలందరినీ మీరు దృష్టించమని, సహాయం చేయమని, కృప చూపించమని, మీ కృపలతో కుమ్మరించమని ప్రతి బిడ్డకు సహాయం చేయండి నాయన. మేము నోరు తెరిచి చెప్పకపోయినా నాయన, వారి హృదయ అంతరంగంలో నుంచి బాధలను వినే దేవుడవు నాయన. ఎంతోమంది బిడ్డలు నాయన ప్రార్థనా విజ్ఞాపనలు రాసి పంపిస్తున్నారు నాయన. ప్రతి బిడ్డ గురించి కూడా మేము మొరపెడుతున్నాం. ఆ మొరలను ఆలకించి సహాయం చేసే దైవ దీవెనలు కుమ్మరించమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.